Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ టైప్లో నేను కోట్ సెట్ అనేది చూపిస్తున్నాను. అయితే పైన blazer ఉంటుంది కదా, అది ఉమెన్స్ చూపిస్తున్నాను. దానికోసం నేను క్లాత్ తీసుకున్నాను. దీని యొక్క విడ్త్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఉంది. అయితే ఫార్టీ ఫోర్లో నుంచి స్టార్టింగ్లో ఇలా నాలుగు మడతలు వేసుకొని ఓపెన్ చేసుకొని ఒకసారి చెక్ చేస్తున్నాను. మన చెస్ట్ కంటే ఒక ఎయిట్ ఇంచెస్ ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అయితే ఇక్కడ నాకు క్లాత్ అనేది తక్కువగా ఉంది కాబట్టి నేను ఈ విధంగా ఓపెన్లో లెంత్ వైజ్లో అనేది కట్ చేసుకున్నాను. అది కూడా మనకు క్లాత్ ఎంత పడుతుందో మెజర్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇలా డబల్ ఫోల్డ్లో టూ ఇంచెస్కి లాస్ట్ ఎడ్జెస్లో ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకొని తర్వాత ఫోల్డింగ్ సైడ్ను ఈ విధంగా మార్కింగ్ దగ్గరికి ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకు ఫుల్ లెంత్ చూసుకోవాలి. Twenty seven one and half inches నేను ఎక్స్ట్రా తీసుకుని ఇక్కడ లైన్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు కింది సైడ్ క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ నేను లెంత్ వైజ్లో చూసారు కదా, ఇలా లెంత్ వైజ్లో ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఫుల్ స్లీవ్స్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఫుల్ స్లీవ్స్కి ఇక్కడ కొంచెం అనేది క్లాత్ తక్కువ పడుతుంది. చంకల సైడ్ ఒక చిన్న పీస్ అటాచ్ చేస్తే సరిపోతుంది. నాకు కావాల్సిన క్లాత్ నేను తీసుకుని ఈ విధంగా డబల్లో నేను చెక్ చేసుకుంటున్నాను. చెక్ చేస్తే ఏంటంటే మనకు ఒకటి పావు మీటర్లో సరిపోతుంది. కానీ ఏంటంటే కాలర్ కూడా ఉంది, అది కాక ముందు సైడ్ కూడా కొంచెం క్లాత్ అనేది పీస్ కావాలి. అందుకని ఎటు తిరిగి ఒకటిన్నర మీటర్లు నేను చెప్పిన మెథడ్లో కనుక అయితే ఈజీగా మనం అనేది కుట్టుకోవచ్చు. ఎందుకంటే స్లీవ్ నేను కింది సైడు లెంత్ వైజ్లో కట్ చేస్తున్నాను. టూ ఇంచెస్ వదిలిపెట్టుకొని ఎడ్జెస్ని అక్కడ ఉంటున్న ఫోల్డింగ్ని ఇటు సైడ్కి నేను ఫోల్డింగ్ చేసుకున్నాను. పై సైడ్ది బ్యాక్ పీసు ఫోల్డింగ్లో వచ్చేది, కింది సైడ్ ఓపెన్స్ ఫ్రంట్ పీసెస్. షోల్డర్కి సగం ఏడున్నర మార్కింగ్ వేసుకున్నాను. సెవెన్ అండ్ హాఫ్కి కిందికి వన్ ఇంచ్ నేను షోల్డర్ డౌన్ ఇచ్చాను. ఇక్కడ కూడా ఏడున్నరే వేసుకోవచ్చు. నేను నాకు కొంచెం హాఫ్ ఇంచ్ తగ్గించాను మా పాపకు కాబట్టి. తర్వాత ఇక్కడ చెస్ట్ ఎంత ఉంటే దానికి హాఫ్ ఇంచ్ లూజింగ్ అనేది తీసుకోవాలి. చెస్ట్ ఇక్కడ థర్టీ సిక్స్ ఉంది. హాఫ్ ఇంచ్ లూజింగ్ అంటే మనం థర్టీ ఎయిట్ వరకు అనేది కట్ చేస్తున్నాం. అంటే తొమ్మిదిన్నరకు ఇక్కడ one and half inch extra, ఇక్కడ వన్ ఇంచ్ అయినా సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అయితే బాగుండదు ఇక్కడ. తర్వాత ఇక్కడ ఇప్పుడు ఆర్మ్ డౌన్ ఎంతైతే ఇచ్చామో దానికి సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకొని బయటికి కొంచెం మార్కింగ్ వేసుకోండి, ఒక రెండు పాయింట్లు, లోపలికి ఒక రెండు పాయింట్లు వేసుకొని ఇక్కడ ఈ విధంగా రౌండ్ షేప్ వేసుకోవాలి. చంక రౌండ్ కోసం, ఫ్రంట్ కోసం ఒక హాఫ్ ఇంచు లోతు. ఇక్కడ మనం ఫ్రంట్ లోతు మార్కింగ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఇది బ్యాక్ పీస్ కాబట్టి నేను చూపించడానికి మాత్రమే ఇలా మార్కింగ్ వేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ అనేది రావాలి. తర్వాత ఇప్పుడు క్లాత్ మనం డౌన్ చేసాం కదా, అక్కడి నుంచి కాకుండా పై సైడ్ నుంచే నడుము యొక్క మార్కింగ్ పద్నాలుగు దగ్గరికి వేస్తున్నాను. సేమ్ నడుము దగ్గర మార్కింగ్ వేసుకున్న తర్వాత హిప్కి ఇరవై ఒకటి, ఇరవై రెండు, పంతొమ్మిది నుంచి ఇరవై రెండు లోపు వేసుకోవచ్చు. నేను ఇరవై ఒకటిన్నరకు తీసుకున్నాను. తర్వాత నడుము ఎంత ఉంటే దానికి ఒక హాఫ్ ఇంచు లూజింగు, అంటే ఇక్కడ ముప్పై నాలుగు ఎనిమిదిన్నర తీసుకున్నాను. సెంటర్లో నేను టక్సులు వేస్తున్నా. మీరు కనుక టక్సులు అవసరం లేదు అనుకుంటే డైరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా తీసుకోండి. నేను ఇక్కడ టక్సుల కోసం వన్ ఇంచ్ నేను ఎక్కువగా తీసుకున్నాను.
హిప్పుకు మాత్రము నలభై అంటే పది ఇంచులు. ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. ఇక్కడ ఇంకా వన్ ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా మిగిలింది. అది మొత్తం నేను స్టిచెస్ కోసం ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. చూడండి, నడుము దగ్గర సేప్ రాలేదు కదా, సెంటర్లో మనం కనుక టక్స్లు వేసుకుంటే నడుము దగ్గర సేప్ అనేది వస్తుంది. దానికోసమే నడుము లైన్ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని ఫోల్డింగ్ సైడ్ నుంచి ఒక నాలుగించులకు లేకపోతే మూడున్నరకు ఒక మార్కింగ్ వేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు వేసుకున్న తర్వాత సెవెన్ ఇంచెస్ లెంత్, ఈ అటు హాఫ్ ఇంచు ఇటు half inch, one inch extra తీసుకున్నాం కదా, అది దీని యొక్క లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి. అంటే కరెక్ట్గా సెంటర్కి ఆ లైన్ సెంటర్కి అటు మూడున్నర ఇటు మూడున్నర, కొంచెం ఎక్కువగా కూడా తక్కువగా కూడా తీసుకోవచ్చు. సెవెన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. తర్వాత స్టిచ్చింగ్కి మార్కింగ్ అనేది ఇలా వేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ డాట్ మార్కింగ్ అనేది వేసుకున్నాను. కిందికి ఒక హాఫ్ ఇంచు లాస్ట్కి వస్తే సరిపోతుంది. తర్వాత నెక్ విడ్త్ త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. పెద్ద సైజు కనుక అయితే త్రీ అండ్ హాఫ్ వరకు తీసుకోండి. తర్వాత హాఫ్ ఇంచు మాత్రమే బ్యాక్ సైడ్కు నెక్ షేప్ అనేది ఇచ్చుకున్నాను. తర్వాత షోల్డర్ స్లోప్ అనేది ఇచ్చుకున్నాను. ఇప్పుడు దీని ప్రకారంగా కట్ చేయాలి. బ్యాక్ నెక్ మాత్రమే కట్ చేయాలి, షోల్డర్స్ రెండు కలిపి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ రౌండ్ కట్ చేస్తున్నాను, ఫ్రంట్ది ఇప్పుడు కట్ చేయకూడదు. ఇక్కడ మనకేంటంటే ఓపెన్ ఉంది, ఫోల్డింగ్లో వేసాం కదా, ఆ ఓపెన్ అనేది ఓపెన్ చేస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ అనేది కింద దానికి కూడా ఇలా చూయించే విధంగా వేసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసుకొని బ్యాక్ పీస్ని ఈ విధంగా టక్స్ల యొక్క మార్కింగ్ కూడా వేసుకోవాలి. టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా కింది పీస్ ఫ్రంట్ కోసం, దానికి ఇలా చిన్న కట్ మార్క్ ఇచ్చుకొని చంక యొక్క రౌండ్ కూడా కట్ చేసుకోవాలి. ఫ్రంట్కు టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్న దాన్ని లోపల సైడ్కి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని నెక్ విడ్త్ త్రీ ఇంచెస్కు మార్కింగ్ వేసుకోవాలి. నెక్ డెప్త్ కూడా త్రీ ఇంచెస్కు మార్కింగ్ వేసుకోవాలి. డీప్నెస్ అనేది ఫ్రంట్ కోసం త్రీ ఇంచెస్ అయితే సరిపోతుంది ఫార్టీ సైజ్ వరకు. ఆ తర్వాత కనుక అయితే ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రౌండ్ షేప్ వేసుకోవాలి. దాని ప్రకారంగా కట్ చేసుకోవాలి. కింద క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసాం కదా, దాంతో పాటుగానే మనము కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కట్ చేశాక చూడండి, ఓపెన్ చేస్తే ఈ విధంగా మనకు క్లాత్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఇక్కడ two inches extra, three inches neck, దానికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఎటు తిరిగి ఇక్కడ నెక్ కంటే షోల్డర్ సైడ్కు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టుగా క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు నేను స్లీవ్స్ కట్ చేస్తున్నాను. కింది సైడు క్లాత్ మిగిలింది కదా, అదనేది స్ట్రైట్గా లైన్ వేసుకొని ఒక త్రీ త్రీ అండ్ హాఫ్కి ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. చంక దింపు వచ్చేసి ఇక్కడ ఆర్మ్ డౌడు పదిహేడు ఉందండి, సెవెంటీన్ ఇంచెస్ అంటే ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ మనకు ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి. స్లీవ్ లెంత్ ట్వంటీ టూ వరకు తీసుకున్నాను ఫుల్ లెంత్. తర్వాత one and half inches extra తీసుకోవాలి. కింది సైడు ఫోల్డింగ్ చేయడానికి, పై సైడు ఒక హాఫ్ ఇంచు స్టిచెస్ కోసం.
ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనం కట్ చేసుకున్న పీస్ని తీసుకొని చంక యొక్క మార్కింగ్ని ఈ విధంగా చెక్ చేస్తున్నాను. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఎంతైతే మనం వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా ఇచ్చామో అది మాత్రమే మనకి ఇక్కడ తక్కువ పడింది. చిన్న పీస్ అనేది ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు చంకలు కట్ చేసినప్పుడు సైడ్కు క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అనేది ఇక్కడ వేసుకుంటున్నాను. కింది బాటమ్ వచ్చేసి పది ఇంచులు అంటే ఐదు, ఒకటిన్నర ఎక్స్ట్రా తీసుకొని ఇలా మార్కింగ్ అనేది కలుపుకోవాలి. ఇది కటింగ్ మార్కింగ్. తర్వాత స్లీవ్ షేప్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్లీవ్ షేప్ వేసుకున్న తర్వాత స్లీవ్ లోతు, ఫ్రంట్ లోతు ఉంటుంది కదా, ఆ మార్కింగ్ కూడా ఇక్కడ వేసుకుంటున్నాను. కానీ నేను ఇప్పుడు కట్ చేయనండి, నేను స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు కట్ చేస్తాను. ఈ విధంగా కటింగ్ అనేది మనము చేసాము. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. సెవెన్ ఇంచెస్ వెడల్పులో క్లాత్ లెంత్ వైజ్లో తీసుకున్నాను. తర్వాత నేను నెక్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని ఉంచుకున్నాను. పై సైడ్ నుంచి నెక్ షేప్లో కింది ఆ రెండు పీసులను కట్ చేసుకుంటున్నాను. కాలర్ కోసం అని చెప్పాను కదా, అందుకని ఆ ఎక్స్ట్రా పీసెస్ ఒకటిన్నర మీటర్లో ఇంకా పావు మీటర్ మిగిలిపోయింది కదా, ఆ మీటర్లో ఈ యొక్క క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. తర్వాత దీని యొక్క లెంత్, మనం తీసుకున్న టాప్ లెంత్ ఎంత ఉందో షోల్డర్ దగ్గర నుంచి అంతకు తీసుకొని అక్కడ కట్ చేసేయాలి. ఇంకా కింద మిగిలిన క్లాత్లో నేను కాలర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. కాలర్ జాయింట్ రాకుండా చూసుకోండి, ఇది లోపల సైడ్ జాయింట్ వచ్చినా పర్వాలేదు. తర్వాత లాస్ట్ ఎడ్జెస్కి దీన్ని స్టిచ్ వేసుకోవాలి. అయితే అవి స్టిచ్ వేయడానికంటే ముందుగా ఫ్రంట్ బ్యాక్ రెండు షోల్డర్స్ని మనం స్టిచ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచు మాత్రం ఈ విధంగా చూపించే విధంగా మనము స్లోప్ ఇచ్చాం కదా డౌన్గా, దాని ప్రకారంగా ఇక్కడ షోల్డర్ అటాచ్మెంట్ చేయాలి. షోల్డర్ అటాచ్మెంట్ చేసేసాను. తర్వాత ఈ విధంగా కరెక్ట్గా పట్టుకోండి. సెంటర్కి బ్యాక్ని కరెక్ట్గా ఉంచుకొని ఎక్స్ట్రాకి మనం టూ ఇంచెస్ తీసుకున్న దగ్గర చిన్న కట్ మార్క్ ఇచ్చాం కదా ఇక్కడ, ఇప్పుడు ఇక్కడ నుంచి బ్యాక్ యొక్క వరకు ఈ విధంగా ఉంచి కాలర్ యొక్క మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. కాలరే ఎనిమిదిన్నర వచ్చింది అంటే మనం దీన్ని ఫుల్లో కనుక చూస్తే పదిహేడు ఇంచులు కావాలి. ఇక్కడ నేను క్లాత్ సెవెన్ ఇంచెస్లో తీసుకున్నాను కదా, తీసుకున్న క్లాత్ని ఈ విధంగా నేను నాలుగు మడతలు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాను. అయితే నేను సెవెంటీన్ ఇంచెస్ కాలర్ అని అంటే ఇక్కడ one and half inches extra తీసుకోవాలి. సెవెన్ ఇంచెస్ వెడల్పు అంటే త్రీ అండ్ హాఫ్లో మనకు రెడీ అవుతుంది. ఎనిమిదిన్నర కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. ఇది మనకు స్టిచ్చెస్ కోసం ఇక్కడ క్లాత్ కావాలి. తర్వాత హాఫ్ ఇంచు పైనకు ఒక మార్కింగ్, ఎక్కడ మనం ఎడ్జెస్ ఉన్నాయి కదా అక్కడ సైడ్ అండి, ఫోల్డింగ్ సైడ్ కాదు, ఎడ్జెస్ సైడ్ హాఫ్ ఇంచు పైనకు ఒక మార్కింగ్ వేసుకొని చిన్న రౌండ్ షేప్ అనేది ఇక్కడ వేసుకోవాలి. తర్వాత దాని ప్రకారంగా ఇక్కడ కట్ చేసుకోవాలి.
కాలర్ యొక్క లెంత్ ఎంత ఉంటే దానికంటే ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా నేను కట్ చేసుకుంటున్నాను. తర్వాత సెంటర్కి కూడా ఒక చిన్న కట్ మార్క్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం ఫోల్డింగ్ దగ్గర తక్కువ, ఇక్కడికి కింది ఎడ్జ్కి కొంచెం ఎక్కువగా క్రాస్లో అనేది స్టిచ్ వేసుకోవాలి. తర్వాత దీన్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. బక్రం అనేది యూజ్ చేయట్లేదు, సింపుల్గా చూపిస్తున్నాను. కావాలంటే మీరు ఇక్కడ పేస్టింగ్ బక్రమైనా యూజ్ చేయొచ్చు. కాలర్ ఈ విధంగా నేను స్టిచ్చింగ్ ఈజీగా అయిపోయింది చూసారు కదా. కరెక్ట్ సెంటర్ నుంచి ఈ విధంగా సెంటర్కి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఫ్రంట్కి మనం మార్కింగ్ వేసుకున్నాం కదా టూ ఇంచెస్ ఎక్స్ట్రా, అంతవరకు మాత్రం స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా సెంటర్ నుంచి స్టార్ట్ వేసి ఆ తర్వాత ఇంతవరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా నేను కాలర్ స్టిచ్ వేసి చూపిస్తాను. కాలర్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది చూసారు కదా. ఈ విధంగా ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూడడానికి కాలర్ ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనము టూ పీసెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా వేరేవి సెవెన్ ఇంచెస్ విడ్త్లో, ఆ పీసెస్ని దీని మీదకి ఈ విధంగా ఉంచుకోవాలి. నెక్ కూడా కట్ చేసాం కదా, ఆ నెక్కి ఈ నెక్కి ఈ విధంగా పై సైడ్ నుంచి కరెక్ట్గా ఉంచుకొని ఈ పీస్కి లాస్ట్ ఎడ్జ్లో ఇక్కడ సైడు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత నెక్కి హాఫ్ ఇంచ్ మార్జిన్ వదులుకుంటూ ఈ విధంగా లాస్ట్ వరకు స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా లాస్ట్ వరకు స్టిచ్ వేసుకొని ఇక్కడ నుంచి లోపలికి ఈ క్లాత్ అనేది తిప్పుకోవాలి. ఆ క్లాత్ పైన ఎంతైతే షేప్ వచ్చిందో ఆ షేప్ నుంచి నేను స్టిచ్చింగ్ వేసుకున్నాను ఈ విధంగా. చూడండి, మనం ఫోల్డింగ్ ఇది కావాలంటే కోట్ కాలర్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు, ఓవర్లాప్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే బటన్స్ వేసుకోవచ్చు, లేకపోతే లూజ్గా అయినా సరే వదిలేయచ్చు. ఇప్పుడు లోపల సైడ్ తిప్పుకున్న క్లాత్ చూసారు కదా, ఎంతవరకు అనేది మనకు వచ్చింది, షోల్డర్ వరకు వచ్చింది. దాన్ని ఈ విధంగా చూసుకుంటే రెండు షోల్డర్ల వరకు వచ్చాయి. సెంటర్లో చిన్న క్రాస్ పీస్ తీసుకొని ఈ విధంగా ఇక్కడ స్టిచ్ వేసుకొని ఆ స్టిచెస్ కనిపించకుండా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి కాలర్కి. అలా కాదు అనుకుంటే ఇంటర్లాక్ అయినా సరే చేసేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనం ఎక్స్ట్రా లోపల తీసుకున్న క్లాత్ని ఇక్కడ హెమ్మింగ్ చేస్తే బాగుంటుంది స్టిచ్చింగ్ కంటే. తర్వాత నార్మల్గా స్లీవ్ ఏ విధంగా అయితే అటాచ్ చేస్తామో ఆ విధంగా నార్మల్ స్లీవ్ అటాచ్ చేయాలి. ఆ తర్వాత టక్స్ల యొక్క మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఫ్రంట్కి బ్యాక్కి సమానంగా మనం ఎలా అయితే మనం మార్కింగ్ వేసుకున్నామో అదేవిధంగా మార్కింగ్ ఫ్రంట్కి కూడా మార్కింగ్ వేసుకొని ఈ విధంగా స్టిచెస్ వేసుకోవాలి. చూడండి ఫైనల్ లుక్ అయితే. తర్వాత నేను పై సైడ్ నుంచి టాప్ స్టిచ్ అనేది వేసుకున్నాను లాస్ట్ ఎడ్జెస్కి. స్లీవ్కి కింద బాటమ్ ఫోల్డింగ్ చేశాను, తర్వాత మెయిన్ దానికి కూడా బాటమ్ అనేది ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇంక ఇదంతా సింపులే కాబట్టి మీరు కుట్టేస్తారు అని చెప్పేసి నేను ఇంక అదైతే చూపించలేదు. తర్వాత చూడండి కొంచెం ఈ విధంగా ఓవర్లాప్ అనేది మనం చేసుకోవాలి. మీరు కావాలంటే బటన్స్ వేసుకోండి, కొంచెం నడుముల దగ్గర ఒక బటన్ వేసుకోవాలి, పై సైడ్ కాదు. ఈ విధంగా పైన కూడా ఫినిషింగ్ అనేది ఇచ్చేసాను. అయితే పైన నుంచి లాస్ట్ ఎడ్జ్కి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి కాలర్కి, అదేవిధంగా ఇలా పొడవులో.
చూడండి, ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా దీనికి ప్యాంట్ లోపల ఇన్నర్ కూడా చూపిస్తాను. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకునండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.